దివ్య దీపాలు వెలుగ సవ్య స్వర్ణ శయ్యపైన సుతి మెత్తని పరుపు మీద సుఖనిద్రానున్న స్వామి. దివ్య దీపాలు వెలుగ సవ్య స్వర్ణ శయ్యపైన సుతి మెత్తని పరుపు మీద సుఖనిద్రానున్న స్వామి. పూలు విరియ సిగనిండా నీలాకుచ కుంభముపై లీలగ శయనించు స్వామి మేలుగ మేల్కొనవయ్యా. పూలు విరియ సిగనిండా నీలాకుచ కుంభముపై లీలగ శయనించు స్వామి మేలుగ మేల్కొనవయ్యా. దివ్య దీపాలు వెలుగ సవ్య స్వర్ణ శయ్యపైన సుతి మెత్తని పరుపు మీద సుఖనిద్రానున్న స్వామి. నీలాంజన శ్రీనయన నీలమ్మా నీ ప్రియుని కౌగిలినే వీడలేవా? కాస్తమమ్ము చూడరావా? నీలాంజన శ్రీనయన నీలమ్మా నీ ప్రియుని కౌగిలినే వీడలేవా? కాస్తమమ్ము చూడరావా? క్షణమైనా నీ స్వామి ఎడబాటును ఓపలేవా? క్షణమైనా నీ స్వామి ఎడబాటును ఓపలేవా? స్వార్థతత్వమేలనమ్మా స్వామి వ్రతము సేయనిమ్మ. స్వార్థతత్వమేలనమ్మా స్వామి వ్రతము సేయనిమ్మ. దివ్య దీపాలు వెలుగ సవ్య స్వర్ణ శయ్యపైన సుతి మెత్తని పరుపు మీద సుఖనిద్రానున్న స్వామి.